Hi hello good morning all. So ఈరోజు వరలక్ష్మి వ్రతం రోజు కాబట్టి చాలా ఎర్లీగా లెగ్దాం అనుకున్నాను, కానీ లేట్ అయిపోయింది. నేనేం చేయను, అలారం పెట్టాను కానీ వినిపించలేదు నాకు అనమాట. సో లేట్ అయిపోయింది. లేచేసరికి నేను సెవెన్ అలా అయిపోయింది అనమాట. లేవగానే ఇంక ఫ్రెష్ అప్ అయిపోయి తలస్నానం చేసి మడికట్టులో మడికట్టు వేసుకుని తర్వాత పసుపు గుమ్మాలు గుమ్మాలకి శుభ్రంగా నీళ్ళు వేసి శుభ్రంగా తుడిచి నాలుగు గుమ్మాలకి కూడా, మొత్తం నాకు నాలుగు గుమ్మాలు నాలుగు గుమ్మాలు కూడా ఆ నాలుగు గుమ్మాలకి పసుపు రాసి శుభ్రంగా బొట్లు పెట్టడం జరిగింది. బొట్లు పెట్టేసరికి ఈలోగా మా ఆయన గారిని లేపి బయటకు పంపించి దేవుడు తేవాల్సిన సామాన్లు కొన్ని ఉన్నాయి, అవి తెమ్మని పంపించాను అనమాట. నెక్స్ట్ దేవుడి ఫోటోలన్నీ కూడా తీసి శుభ్రంగా క్లీన్ చేశాను.
హాయ్ హలో, ఎలా ఉన్నారండి? ఈరోజు నేను వరలక్ష్మి వ్రతానికి ఫోటోలను తుడిసి ఫొటోస్కి బొట్లు పెడుతున్నాను అనమాట.
మనకి ఎక్కువగా టైం పట్టేది ఎక్కడో కాదండి, మన ఫోటోలు దేవుడికి అని చెప్పేసి మనం ఏ ఊరు వెళ్ళినా కూడా ప్రతి ఒక్కటి పర్చేస్ చేస్తాం కదా దేవుడి ఫోటోలు.
ఏదైనా మనం మనం చేసుకోవడంలో, దేవుడి ఇంట్లో చేయడంలో ఏదైనా ప్రశాంతత వేరండి.
అంటే తిరుపతి కానీ విజయవాడ కానీ అలా ఏ ఊరు వెళ్ళినా కూడా మనం ఒక్కొక్క ఫోటో తెచ్చుకుంటాం.
నేను చాలా సింపుల్గా చేస్తాను.
మళ్ళీ వాటిని మనం భద్రంగా దాచుకుంటాం.
నేను ప్రతి సంవత్సరం బాగా చేసుకునేదాన్ని, ఈ ఇయర్ అంతగా చేసుకోవడానికి వీలు లేకుండా ఉందన్నమాట.
ఎన్ని ఫొటోస్ ఉన్నా డబల్ కొంటానే ఉంటాం. సో అలా కొనడం వల్ల మనకు ఫొటోస్ ఎక్కువ ఉంటాయి. ఆ ఫొటోస్ మూలన మనకి వన్ అవర్ పైన ఆ ఫొటోస్ చూడడానికి వాటికి మాప్ తడుగుంటే కొంచెం పెట్టి నీట్గా తోటి పసుపు రాసి కుంకుమ పెట్టడానికి దానికే నాకు వన్ అవర్ అలా పట్టేసింది.
అందుకే ఉన్నంతలో దేవుడికి దండం పెట్టుకుందామని చేస్తున్నాను అనమాట. ప్రతిసారి పరిస్థితులు ఒకేలా ఉండవు కదండి. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగుంటే బాగుంటుంది.
అండ్ తర్వాత ఏమో ఆల్రెడీ నేను సర్దుకున్నాను.
మీ పూజ ఎంతవరకు వచ్చింది కామెంట్ చేయండి.
బట్ ఏంటంటే మనం లేడీస్ తెలిసిందే కదా మీకు, సర్దిందే మళ్ళీ సర్దడం మనకు అలవాటు అనమాట. మనం అది చేసామా లేదా అని ఆలోచించడం అలా అలా అయిపోయింది.
ప్రసాదం ఏం అనుకుంటున్నారు, అమ్మవారికి ఏం వంకాయలు పెట్టారు కూడా కామెంట్ చేయండి. నేనైతే పులిహార, తీపి గారెలు, లడ్డు పెడదాం అనుకుంటున్నానండి.
సో నైట్ నేను పిండి గట్ట నానబెట్టినవి గట్ట అన్నీ పొద్దున్నే తలస్నానం చేసిన తర్వాత ఈ ఫొటోస్ క్లీన్ చేసి బొట్లు పెట్టిన తర్వాత దేవుడి ఫోటోలన్నీ సర్దేసి ఇంకా పులిహోర కోసం అని చెప్పేసి రైసు రైస్ వండడం జరిగింది.
మరి ప్రసాదాలు పెడదాం అనుకుంటున్నాను. మా ఆయన గారు ఇప్పుడు ఫ్రూట్స్ తేడానికి వెళ్ళారు. నైట్ మర్చిపోయానండి ఫ్రూట్స్, అందుకని ఇప్పుడు తేడానికి వెళ్ళారనమాట.
ఆ రైస్ పొయ్యి మీద పెట్టి తర్వాత ఆ రైస్ అవుతున్న టైంలోనే ఇంక దేవుడికి సంబంధించిన సామాన్లన్నీ సర్దుకోవడం, పూజ సామాగ్రి అన్నీ ఉన్నాయి చూసుకుని మా ఆయన గారికి కాల్ చేసి చెప్పాను, ఏమైతే లేవో అవి తీసుకురండి అని చెప్పి.
అండ్ మీతో షేర్ చేసుకుని చాలా విషయాలు ఉన్నాయి, కానీ నాకు అలవాటు లేదు కదండి మాట్లాడడం.
సో ఆయన కూడా వెళ్ళి తీసుకుని వచ్చారు.
ఇప్పుడిప్పుడే అలవాటు చేసుకుంటున్నాను. దాని మూలన కొంచెం ఏదైనా టాపిక్ రావాలని కూడా టైం పడుతుంది, మాట్లాడడానికి కూడా టైం పడుతుంది.
తీసుకుని వచ్చాక ఇంకా మర్చిపోయానండి మీకు చెప్పడం, మా శ్రీ ఉంది కదా, తను చాలా అంటే చాలా, ఇప్పుడు ఎవరైనా పూజ చేస్తే ఎదురు చూస్తూ ఉంటాం కదా ప్రసాదం కోసం, సేమ్ యాజ్ it is మా మా శ్రీ కూడా అంతే.
అందుకనేసి మీరు కొంచెం ఏమనుకోకండి.
తను కూడా అంతే, పూజ చేస్తున్నారు కదా ఈరోజు స్వీట్స్ ఉంటాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటుంది, ఎప్పుడైపోద్దా నాకు ఎప్పుడు పెడతుందా అని ఎదురు చూస్తూ ఉంటుంది. సో అది కూడా సేమ్ నాకులా దండం పెట్టుకుంటుంది అనుకోండి, కానీ చాలా సైలెంట్గా కూర్చుంటుంది. నెక్స్ట్ వచ్చి ఇంకా దేవుడి ఫోటోలు ఫోటోలకి పెడతాను ఉన్నానండి. ఆ వీడియోని మీకు అలాగా క్లిప్ కింద తీసాను.
పసుపు రాసి బొట్టు పెడుతున్నాను అనమాట ఫొటోస్కి.
ఏమైనా తప్పుగా మాట్లాడితే ఏమనుకోవద్దండి, స్టార్టింగ్ కదా ఉండి కొద్ది అలవాటు అవ్వచ్చు.
అంటే మొదలెడితే కూడా టైం అమ్మవారిని బీరువాలో
అండ్ చెప్పాను కదా ఈ ఇయర్ అంతగా నేను ఏ శారీస్ కానీ పర్చేస్ లేవు. ఉన్నంతలోనే సర్దుకొని అమ్మవారి అమ్మవారికి దండం పెట్టుకుంటున్నాము.
నా దుస్తులు అమ్మవారికి వచ్చేసాను.
అంతే కదండి. ఇప్పుడు ఉన్నంతలో సర్దుకుంటే రేపు పొద్దున్న ఉందనుకోండి మన వాళ్ళకే కొనేస్తారు.
ప్రసాదం కింద గారెలు,
ఎప్పుడు కూడా ఉన్నంతలో సర్దుకోవడం అలవాటండి.
చుట్టూ చక్కెరలు, పులిహోర, స్వీట్లు, బెల్లం గారెలు, ఇప్పుడు ప్రే చేసేస్తాను.
ఒకళ్ళు ఇప్పించడం అనేది నాకు చాలా చిరాకు అని చెప్పాలి. ఎందుకండి ఈ కాలంలో కొట్టుకోవడం, తిట్టుకోవడం. ఇప్పుడు మన దగ్గర లేదనుకోండి, రేపు వస్తుంది అది, కంగారు ఏం లేదు కదా.
స్టార్ట్ చేద్దాం, స్టార్ట్ చేస్తాం.
దేవుడు అనేవాడు ఉంటాడు. ఇప్పుడు రోజు మన కష్టాల్లోనే ఉండం కదా, రేపటి రోజు బయటకు వస్తాం. ఆ నమ్మకమే ఉండాలండి. ఆ నమ్మకం లేకపోతే ఎవరు కూడా ఉండలేరండి. సో దేవుడికి సంబంధించిన అన్నీ సర్దేసి అమ్మవారికి ప్రసాదాలన్నీ పెట్టి శుభ్రంగా అమ్మవారికి ఒక తోరణం, నాకు ఒక తోరణం అన్నీ పెట్టుకొని కథ చదవడం జరిగిందన్నమాట.
కొంతకాలం వరలక్ష్మీదేవిని చూసిన శ్రావణ మాసం వచ్చింది.
ముందు శ్లోకాలు శ్లోకాలు చదివిన తర్వాత మంత్రం చదివి చేతికి తోరణం కట్టుకొని అమ్మవారి పూజ పుస్తకంలో కథ చదవడం జరిగిందనమాట.
అది అనగా పూ పూనం ముందొచ్చే శుక్రవారం. వరలక్ష్మీదేవి చెప్పినట్లుగా భావించి ఈ రోజు తెల్లవారుజామునే లేచి స్నానాదులు పూర్తి చేశారు.
నాకు ఎంత కథ అనుకున్నా వన్ ఒక గంట గంటన్నర పడుతుందండి కథ చదువుకోవడానికి.
కొత్త దుస్తులు కట్టుకున్నారు.
ప్రశాంతంగా చదువు కూర్చుని నిశ్శబ్దంగా ఉంటుంది, శాంతంగా చదువుకుంటాము.
పూజ గదిలో పీటలు వేసి దానిపైన బియ్యం పోశారు.
నిజంగా చెప్పాలంటే పూజ చేసిన రోజు అదొక ప్రశాంతత ఉంటుందండి.
అందులో కలశం ఏర్పాటు చేసుకుని వరలక్ష్మీదేవిని ఆవా ఆవాహన చేశారు.
ఏదో పీస్ఫుల్ థింకింగ్. అంటే ఎప్పుడు మనం దండం పెట్టుకుంటాం కానీ హడావిడిగా హడావిడిగా పెట్టుకుంటాం.
ఈ ఆ రోజు సాయంకాలం చారుమతి తోట చారుమతి తోటి స్త్రీలతో కలిసి.
కానీ ఇప్పుడు అలా కాదు కదండి, ప్రశాంతంగా కూర్చుని మరీ చేసుకున్నాను నేను. ఏదో ఒక చిన్న మనకి చిన్న చిన్న వాటిల్లో అసంతృప్తి అనిపించింది కానీ పూజ విషయంలో మాత్రం ఎప్పుడు మనకి అసంతృప్తి అనేది అనిపించదు. పెట్టుకునే కొలది పెట్టుకోవాలనిపిస్తుంది. సో నాకు అలా అనమాట. ఈ రోజంతా దేవుడితోనే సరిపోయింది దండం పెట్టుకోవడం. పూజ అయిపోగానే హారతి ఇచ్చేసి అమ్మవారికి దండం పెట్టేసి తాంబూలాలు ఇచ్చేసి ఇంకా మా ఆయన గారితో అక్షింతలు వేయించుకొని ఇంకా దండం.